హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 55వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అప్పుడు నేను ఏం చేస్తాను? అమలకు ఉన్న ధైర్యం నాకు లేదు, నేను బతకలేను. అలాంటప్పుడు నేను ఎందుకు నా భర్తని ఇంత ఇబ్బంది పెడుతున్నా అని అనుకుని తన తప్పేంటో గ్రహించింది రవలి. కొడుకు బాధను చూడలేకపోయింది కాంతమ్మ. కొడుకు కోసం ఒకసారి అమల దగ్గరికి వెళ్ళాలి. ఈ రవలి వల్ల తన బిడ్డకు సుఖం లేదు. కనీసం అమలతో కలిపితేనైనా కొంచెం బాగుంటాడేమో అనిపించింది కాంతమ్మకి. అందుకే అమలను కలవాలి అని అనుకుంది కాంతమ్మ. కానీ అమలను కలవాలంటే తెలియని భయం. అది ఆమె చేసిన తప్పుల వల్లో లేక అమలకు చేసిన అన్యాయం వల్లనో కావచ్చు.
రామబాణం సీత.
అమల ఎప్పటి నుండో పొదుపు సంఘాల్లో సభ్యురాలు. కాస్త చదువుకోవడంతో ఇప్పుడు లీడర్గా మారింది. ఆ రోజు ఆ పని మీదే బ్యాంక్కి వెళ్ళడం కోసం ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంది ఆటో స్టాండ్ దగ్గర. అప్పుడే ఆ ఊరి వాళ్ళందరూ పాలు ఆటో కోసం అక్కడే ఆ ఊరి వాళ్ళందరూ పాలు అమ్ముతారు. ఉదయం ఎప్పుడో అయిపోవాలి ఆ పాలు. కానీ ఆ రోజు ఆ పాలు కొనే అతను రాకపోవడంతో అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక అతడు వచ్చే అవకాశాలు లేవు అని అక్కడ ఉన్న వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఆటో రాకపోవడంతో వాళ్ళ మాటలపై దృష్టి ఉంచింది అమల. అప్పుడు ఒక అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పాలు తీసుకెళ్లే అతను రాకపోవడం ఈ నెలలో ఇది ఐదోసారి. ఎన్ని పాలు వృధా పోతున్నాయో. వాళ్ళకేం, వ్యాపారం చేసుకునే వాళ్ళు, వాళ్ళకి ఏమీ నష్టం ఉండదు. కానీ మనం రైతులం, ఇలా అతడు వస్తాడేమో అని ఎదురు చూస్తూ ఇక ఈ పాలను ఏమీ చేయలేక వృధాగా పడబోయాల్సిందే. వీటిని మనం నిల్వ ఉంచలేము కదా. రానప్పుడు ముందే చెప్పొచ్చు కదా.
అన్నాడు అతను. మనమే పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక దగ్గరే అమ్ముకునే వాళ్ళం అని చాలా బాధపడుతూ ఉసూరుమంటూ వెళ్ళిపోయాడు అతను అక్కడి నుండి. ఆటో వచ్చింది. ఆటో ఎక్కి కూర్చుంది అమల. అక్కడ పల్లెటూర్లలో నుంచి అలాగే పాలన్నీ సేకరించి ఒక పాల కేంద్రంలో వాటిని ప్యాకెట్ల రూపంలోకి మార్చి వ్యాపారం చేస్తారు ఆ కంపెనీ వాళ్ళు. కానీ రైతుల దగ్గర నుంచి తీసుకున్న స్వచ్ఛమైన పాలు మాత్రం ఆ ప్యాకెట్లలో ఉండవు. ఒకటి రెండు సార్లు చూసి వాటిని వాడడమే మానేసింది అమల. ఇంత స్వచ్ఛమైన పాలు రైతుల దగ్గర నుంచి దొరుకుతున్నప్పుడు వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారు అని ఆలోచించింది అమల. అంతలో బ్యాంకుకు చేరుకుంది. ఆ రోజు డ్వాక్రా సంఘాల లీడర్ల అందరికీ మీటింగ్. వివిధ గ్రూపుల సభ్యులందరూ ముందుకు వచ్చి ఏదైనా వ్యాపారం పెడితే ప్రభుత్వం సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది అనేది ఆ రోజు మీటింగ్ సారాంశం. అమల మదిలో ఏదో మెదిలింది. వెంటనే దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచించింది. ఊరికి తిరిగి వచ్చి వారి సభ్యులతో మొత్తం మాట్లాడింది. ఆ ఊర్లో అలాంటి సంఘాల గ్రూపులు 10 దాకా ఉన్నాయి. అన్ని గ్రూపుల సభ్యులు ఒక దగ్గర చేరుకున్నారు. అందరికీ తన ఉపాయం చెప్పింది అమల. అలా ఒక ఊరే కాకుండా చుట్టుపక్కల ఉన్న 10 ఊర్ల నుంచి అందరు మహిళలు ఒకటి అయ్యారు. అందరూ కూడా అమల మాటలకి ప్రభావితులయ్యారు. అందరూ కలిసి అన్ని గ్రూపుల నుండి వచ్చిన డబ్బులతో ఒక కంపెనీని నెలకొల్పారు. ఇందులో మోహన్ సహాయం కూడా తీసుకుంది అమల. మోహన్ ఆటో తోలడం మానేశాడు. పాలు సేకరించడం మొదలుపెట్టాడు. తనతో పాటు ఇంకొంతమంది కలిసి ఆ 10 ఊర్ల నుండి పాలని సేకరించడం, అన్నిటినీ కలిపి తీసుకువెళ్ళడం, వాటిని పాలు పెరుగు ప్యాకెట్లుగా మార్చి మార్కెట్లోకి విడుదల చేశారు. అమలకు వసుధ కూడా చాలా సహాయం చేసింది. ఆమెకు తెలిసిన వాళ్ళతో మాట్లాడి వారందరికీ వెంటనే సహాయం అందేలాగా చేసింది వసుధ. ఇప్పుడు ఇక్కడ ఎవరు యజమాని కాదు.
ఎవరూ కూడా పనివాళ్ళు కాదు. అందరూ మహిళలు కలిసి పనిచేస్తున్నారు. వచ్చిన లాభం కూడా అందరూ సమానంగా పంచుకుంటున్నారు. అలా ప్రతి ఊరు నుండి ఒక 10 మంది కలిశారు. అలా ఆ వ్యాపారం ఎంతో కలిసి రావడంతో అమల దాన్ని ఆ జిల్లా మొత్తానికి వ్యాపింపజేసింది. అచలకీల డైరీ ఫామ్ చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. రాష్ట్రం మొత్తంలో కూడా అచలకీల పాలు పెరుగు అంటే నాణ్యతకు పేరు అన్నట్లుగా మారిపోయింది. అమల ఆర్థిక స్థాయి కూడా పూర్తిగా మెరుగుపడింది. ఇక తను డబ్బుల కోసం వెతుక్కోవాల్సిన పని లేదు. రోజు గడపడం కోసం బాధపడాల్సిన అవసరం లేదు. అమల తన సామర్థ్యం అంతా వ్యాపారం నడిపించడానికి ఉపయోగించింది. అందులో నుండి లాభపడ్డ మహిళలందరూ అమలను చాలా మెచ్చుకున్నారు. అమల ఆర్థిక స్థితి కూడా మెరుగుపడడంతో కాంతమ్మలో ఆశ పెరిగింది. కొడుకును ఎలాగైనా అమలకి దగ్గర చేస్తే వాళ్లకు ఆర్థిక కష్టాలు కూడా తీరిపోతాయని అనిపించింది. ఆ రోజు ఎలాగైనా అమలను కలవాలి అని అనుకుంది కాంతమ్మ. అప్పటికే అమల కూడా డిగ్రీ పూర్తి చేసింది. నందిని డిగ్రీలో జాయిన్ అయింది. హాస్టల్లో నందినికి తల్లి ఎక్కువగా గుర్తొస్తూ ఉండడంతో ఆ రోజు తల్లిని కలవాలి అని అనుకుంది నందిని. అందుకే చెప్పా పెట్టకుండా బయలుదేరి ఇంటికి రావడానికి బస్సు ఎక్కేసింది నందిని. ఒకవైపు కాంతమ్మ, ఇంకొక వైపు నందిని అమల కోసం వస్తున్నారు. కానీ ఇంతలో అనుకోని సంఘటన ఇంకొకటి జరిగింది. ఎప్పటి నుండో అమలపై అసూయ ద్వేషాలు పెంచుకున్న నరహరి అమల కోసం కాపు కాశాడు. ఆ రోజు అచలకీల కంపెనీలోని మహిళలందరికీ మీటింగ్ పెట్టింది అమల. ఇదే వ్యాపారాన్ని ఇతర జిల్లాలకి కొనసాగిస్తూ అందరికీ నాణ్యమైన పాలు అందించడమే వారి లక్ష్యంగా ఆ రోజు మీటింగ్ కొనసాగింది. అప్పుడే అక్కడికి వచ్చిన వసుధ అమలను చూసి చాలా గర్వంగా పొంగిపోయింది. నిజంగా అమల, నువ్వు నాకంటే గొప్పదానివి అయిపోయావు. దానికి నాకు చాలా గర్వంగా ఉంది అని అంది వసుధ అమలతో. మీరు అలాంటి మాటలు మాట్లాడొద్దు. నేను ఎప్పటికీ మీ బిడ్డనే. మీ సహాయం సహకారం లేకుండా ఉంటే నేను ఈరోజు ఈ స్థితిలో ఉండేదాన్ని కాదు. ఎవరి గురించో నేనెందుకు ఆలోచించాలి అని మీరు అనుకోలేదు. నలుగురికి సహాయం చేయాలి అనే మీ మంచి ఆలోచన నా జీవితాన్ని మార్చేసింది అని వసుధని తీసుకెళ్ళి చాలాసేపు వారి వ్యాపారం గురించి మాట్లాడింది అమల. తను చేయాలనుకుంటున్న విషయాన్ని కూడా చెప్పింది. అప్పుడు వసుధ, నాకు తెలిసిన కలెక్టర్ ఉన్నారు. ఆయన ఇలాంటి వాటికి వెంటనే స్పందిస్తాడు. నేను ఆయనతో కలవడానికి నీకు అపాయింట్మెంట్ ఇప్పిస్తాను అని చెప్పింది. వసుధ చేతులు పట్టుకుని కళ్ళతోనే కృతజ్ఞతలు తెలుపుకుంది అమల. ఆమె సహాయానికి ఎన్ని వేల సార్లు కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే అని అనుకుంది అమల. వసుధ లోపలే ఉండడంతో ఎప్పటి బయటికి వెళ్ళిపోతుందో అని ఎదురు చూస్తూ ఉన్నాడు నరహరి. కానీ వసుధ వెళ్ళిపోలేదు. అమలకు ఇంకొక బాధ్యతను అప్పజెప్పింది. ఆ ఊరిలో ఏ ఆడపిల్ల కూడా చదువుకోకుండా ఉండిపోకూడదు. దానికి అమల సహాయం కావాలి అని అడిగింది వసుధ. ఇది సహాయం ఎలా అవుతుంది అమ్మ? మీరు ఎలాగైతే ఇది బాధ్యతగా చేస్తున్నారో అది అలాగే ఇది నాకు కూడా బాధ్యత అవుతుంది. మా ఊరి వాళ్ళు అందరూ చదువుకోవాలని మీరు ఆలోచిస్తున్నప్పుడు ఈ ఊర్లో బతుకుతున్న దాన్ని అది నా బాధ్యత కాకుండా పోతుందా? తప్పకుండా నేను మీతో పాటు నడుస్తాను అని హామీ ఇచ్చింది అమల వసుధకి. చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది వసుధ. మరోవైపు నందు వస్తూ వస్తూ నందగోపాల్కి ఫోన్ చేసింది. నందిని ఇంటికి వస్తున్నా అనడంతో తనని కలవాలి అనిపించి గోపాల్ కూడా బయలుదేరాడు. అలా అమల ఇంటి బయట నరహరి మాటు వేసి ఉన్నాడు. నందిని, కాంతమ్మ అమలను కలవడానికి వస్తున్నారు. నందగోపాల్ నందినిని కలవడానికి వస్తున్నాడు. తర్వాత ఏం జరుగుతోంది, ఏం జరగబోతుంది మరుసటి భాగంలో తెలుసుకుందాం. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. ఇంకో భాగం కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ చేస్తే నేను వేరే పార్ట్ కూడా ఇస్తాను. ఉంటాను, మరో భాగంతో వస్తాను.